జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆకలితో ఉన్నోళ్ళ కడుపు నింపాలి అనే ఉద్దేశంతో ఆకలితో ఉన్నోళ్ళు ఎక్కడున్నారో వెతుక్కుంటూ వెళ్ళి మరి వాళ్ళ ఆకలి తీర్చాలి అనే కాన్సెప్ట్ తోటి ఎన్టీఆర్ మెయిల్ ఎన్టీఆర్ మెయిల్ అనే ఒక కార్యక్రమానికి పిఠాపురం నుండి శ్రీకారం చుట్టారు. వాళ్ళు పిఠాపురంలో వాళ్ళ సేవలను తాజాగా నిన్నటి నుండి స్టార్ట్ చేశారు. సో ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం కొన్ని కీలక ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా కూడా ఈ సేవలు తీసుకెళ్ళాలి అన్నది వాళ్ళ ఆలోచనట. వాళ్ళు ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశారు, చిన్న సినుకుగా మొదలయ్యే సేవ పెద్ద సముద్రంగా మారతది అని చెప్పి ఆశిస్తూ ఎన్టీఆర్ మెయిల్ సేవలు పిఠాపురం నుండి ప్రారంభిస్తున్నాము అని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అండ్ అక్కడ ఎన్టీఆర్ మీల్ సేవలు కూడా రా ఎన్టీఆర్ నెట్వర్క్ ఆ నిర్వాహకులు దీన్ని ప్రకటించారు. ఎన్టీఆర్ మీల్ పేరుతో అక్కడ సేవలు ప్రారంభించాము అని. మంచి ఆలోచన, మంచి కాన్సెప్ట్. పేదోళ్ళ కడుపు నింపాలి అని ఆలోచన చేసిన ఎవరినైనా అప్రిసియేట్ చేయడం, మనం అటువంటి వాళ్ళకు మరింత ప్రోత్సాహకాన్ని అందించినట్లే. ఈ సేవలు నిజంగానే వాళ్ళు ఆశించినట్లు చిన్న చినుకుగా మొదలై ఒక ఉప్పెనగా మహాసముద్రంగా ఎదగాలి అని. అండ్ పేదవ ఎక్కడ పేదవాళ్ళు ఉన్నా వాళ్ళ కడుపు నింపే ప్రయత్నం నిస్వార్థంగా చేస్తే దాన్ని మనం డెఫినెట్లీ ప్రోత్సహించవచ్చు, అనుమానం ఏం లేదు. ఒక ఆకలితో ఉన్న కడుపు నింపాలి అనడం గొప్ప ఆలోచన, అసలు నో డౌట్ గొప్ప ఆలోచన. సో వీళ్ళు ఎటువంటి ఆటంకాలు లేకుండా దాన్ని కొనసాగిస్తారు అని చెప్పి ఆశిద్దాం. వాళ్ళు మరిన్ని సేవలు కూడా నెక్స్ట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయబోతున్నారట. వాళ్ళకు మోర్ ఎనర్జీ, మోర్ స్ట్రెంగ్త్ కలగాలి అని కూడా మన వైపు నుంచి కూడా మనం విష్ చేద్దాం.